KBR news కి స్వాగతం.
అద్వితీయమైన బ్రాండెడ్ ఆభరణాల ప్రదర్శన కొనుగోలు చందానగర్ లోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అంతులేని హుందాతనంతో కూడినవి ఫిబ్రవరి ఏడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు సరళమైన ధరలకు లభిస్తాయని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ టీమ్ members, ఉన్నత అధికారులు, శ్రేయోభిలాషుల సమక్షంలో లాంఛనంగా శుక్రవారం ప్రారంభించారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నిబద్ధతలో భాగంగా తమ వినియోగదారులకు పదకొండు న్యాయమైన వాగ్దానాలు అందిస్తుందని మలబార్ శ్రేయోభిలాషులు, కొనుగోలుదారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొనుగోలుదారులు మాట్లాడుతూ, తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలతో పాటు కర్ణాటక, బెంగళూరు, చిత్తూరు, ఇతర జిల్లాల నుండి సరసమైన ధరలకు కొనుగోలు చేసే అవకాశం ఉందని వారు కోరారు.
హాయ్ అండి, మైసెల్ఫ్ సత్య. యాక్చువల్లీ మనం ఇప్పుడు చందానగర్ గో- మలబార్ గోల్డ్ అండ్ జ్యువెలరీస్లో ఉన్నామండి. అదిరిపోయే జ్యువెలరీస్ ఉన్నాయి ఇక్కడ. సెవెంత్ టు ఫెబ్ సెవెంత్ నుంచి ఫెబ్ లెవెన్త్ వరకు అదిరి ఎగ్జిబిషన్ ఉందండి. తప్పకుండా అందరు విజిట్ చేయండి. చాలా మంచి జ్యువెలరీస్ ఉన్నాయి ఇక్కడ. డు- మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఉన్నాను. ఎక్స్క్లూజివ్ బ్రాండ్ జ్యువెలరీ ఎక్స్పో జరుగుతుంది from seventh to eleventh February. So please do visit. ఇక్కడ gold, diamond and bridal jewellery collection అయితే చాలా బాగుంది. We all like it so much and offers కూడా నడుస్తున్నాయి. Please do visit, don't miss this chance.
नगर के मलाबार गोल्ड एंड डायमंड शोरूम में एक्सक्लूसिव ब्रांडेड ज्वेलरी अवेलेबल है। ये सात फरवरी से ग्यारह फरवरी तक है। इधर एक्सक्लूसिव खास ब्राइडल कलेक्शन है। ये मौका ना गवाइए और इस शोरूम में जल्दी से आइए।
Exclusive branded jewelry is now available at Chandanagar Malabar Gold and uh, Diamond. Please do visit. Uh, it's starting from seventh to eleventh of February. They have amazing bridal collection and they have beautiful, elegant jewelry available. Do not miss this opportunity and do visit it as soon as possible. Thank you.